హాయ్ అండి, టేస్టీగా చికెన్ నగ్గెట్స్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. కొన్ని బ్రెడ్ ముక్కలు మిక్సీ జార్లో అయితే వేసుకొని పౌడర్ అయితే చేసుకోవాలండి. బ్రెడ్ క్రమ్స్ని రెడీ చేసుకోవాలి. కొంచెం బ్రెడ్ క్రమ్స్ మనం సపరేట్గా ఒక బౌల్లో వేసుకొని కొన్ని మిక్సీ జార్లో అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు దీనిలోనే బోన్లెస్ చికెన్ పావు కేజీ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇది మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలండి. ముక్కలు అవి లేకుండా మెత్తగా గ్రైండ్ అయితే చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఒక ప్లేట్లోకి మైదా పిండి తీసుకోవాలి. అలాగే ఒక బౌల్లో ఆయిల్, 2 ఎగ్స్ బీట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. బ్రెడ్ క్రమ్స్ కూడా ఒక బౌల్లో వేసుకోవాలండి. మనకి బ్రెడ్ క్రమ్స్ సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, అలాగే ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంటాయి. లేదు అంటే మనం బ్రెడ్ మిక్సీ చేసుకున్నట్లయితే ఇలా బ్రెడ్ క్రమ్స్ రెడీ అయిపోతాయి. మరీ మెత్తగా గ్రైండ్లో కాకుండా కొంచెం బరకగా మిక్సీ చేసుకోవాలి బ్రెడ్ వచ్చేసరికి. తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా టిక్కాలా అయితే చేసుకోవాలండి. ఇలా టిక్కాలా చేసుకోవచ్చు, లేదు అంటే బాల్స్లో చేసుకోవచ్చు, మీకు నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చండి. ఏదైనా సరే ఈ ప్రాసెస్లో అయితే చేస్తే బాగుంటాయి. ఇలా చక్కగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం చికెన్ ముద్ద అయితే తీసుకొని ఇలా టిక్కాలా అయితే చేసుకున్నాను. ఇలా చక్కగా టిక్కాలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు ఫస్ట్ మనం ఎగ్ బీట్ చేసుకున్నాం కదా, ఆ బౌల్లో వేసుకోవాలి. ఇది చక్కగా రెండు వైపులా కూడా ఇలా మొత్తం డిప్ చేసుకొని ఇప్పుడు కార్న్ఫ్లోర్ మైదా పౌడర్ ఉంది కదా, దానిలో వేసుకోవాలి. ఇది మొత్తం చక్కగా కోట్ చేశాక మళ్ళీ ఎగ్లో వేసుకోవాలండి. మళ్ళీ ఎగ్లో ఒకసారి వేసి డిప్ చేసి ఎగ్ని 2 టైమ్స్ మనం డిప్ చేసుకోవాలి ఈ టిక్కాలు వచ్చేసరికి. అలాగే ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయి కదా, బ్రెడ్ క్రమ్స్లోని మొత్తం కోట్ చేయాలి చక్కగా. గ్యాప్ అది లేకుండా నీట్గా మొత్తం కోట్ చేసుకోవాలి. చక్కగా రెండు వైపులా మొత్తం ఇలా కోట్ చేసుకొని అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్ కొంచెం టైం పడుతుంది కానీ తినటానికి చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకొని ఆరే వరకు కొంచెం ఉంచాలండి, వెంటనే కాకుండా. కొంచెం తడిగా ఉంటాయి కదా, డ్రై అయ్యే వరకు చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉన్నట్లయితే బాగుంటాయి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని మీడియం are లో ఫ్లేమ్లోని ఈ మనం నగ్గెట్స్ అన్నీ కళాయిలో అయితే వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, ఎందుకంటే ఇవి విడిపోవడం అది అవుతాయి, మళ్ళీ బ్రెడ్ క్రమ్స్ అన్నీ చెల్లా చెదరుగా విడిపోతాయి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం are లో ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలి.
ఇలా చక్కగా అన్నీ వేయించే వరకు మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి. ఇదే విధంగా మిగతా నగ్గెట్స్ అన్నీ కూడా సేమ్ ప్రాసెస్లో అయితే చేసుకోవాలి. ఇలా అయిపోయాక వేరే ప్లేట్లోకి తీసుకొని మనం కెచప్తో కానీ లేదు అంటే మయోనీస్తో కానీ తిన్నట్లయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎలా చేశారో నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మీరు ఎవరైనా ట్రై చేస్తారా ఏంటా అని చెప్పేసి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Thanks for watching. Bye.